అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని మూడో భాగాన్ని వినేద్దామండి. ఏం లేదు నాన్న అని బన్నీ నుదుటిపై ముద్దు పెట్టుకొని గట్టిగా హక్ చేసుకుంది సుధా. భానుమతి గారికి ఏ మాట వినాల్సి వస్తుందోనని భయంగా ఉంది. సుందరి వచ్చి, బాబు మీరు చెప్పినట్టే ఆ గది శుభ్రం చేసేశాను అంది. అప్పుడే క్లీన్ చేసేసావా సుందరి? ఎందుకన్నా మంచిది, ఉండు నేను ఒకసారి చూస్తాను. ఎంతైనా నేను మా అమ్మ పది రోజులు ఆ రూంలోనే ఉండాలిగా అంటూ వెళ్ళాడు. బన్నీ మాటలు విని సుధకేమీ అర్థం కాలేదు. విక్రాంత్, ఏంట్రా వాడు ఆ రూంలో ఉండాలంటున్నాడు అని అడిగారు భానుమతి. అది గ్రానీ, డాక్టర్ చెప్పారుగా రెస్ట్ తీసుకోవాలని, అందుకే పైకి కిందికి దిగడం కుదరదు కదా, అందుకనే ఈ టెన్ డేసు గెస్ట్ రూమ్లో ఉంటుందని అని చెప్తూ తల వెనక చెయ్యి పెట్టుకొని, సుందరి ఇదిగో బ్యాగ్ తీసుకొని రూమ్లో పెట్టు అని తన చేతికిచ్చాడు. ఆ మాటకి సుందరి సంతోషంగా అలానే బాబు అని బ్యాగు తీసుకొని వెంటనే గదిలో పెట్టేసింది. విక్రాంత్ మాటలకి సుధకి ఎగిరి గంతేయాలని ఉంది. కానీ తను దగ్గరకు వస్తుంటే మళ్ళీ భయం మొదలైంది. అక్కడి నుంచి వెళదామంటే కాలు కదలనివ్వడం లేదు. టెన్షన్తో చేతులు నలుపుకుంటూ ఉండగా విక్రాంత్ చెయ్యి పైకి లేపాడు. భయంతో కళ్ళు మూసుకున్న సుధకి గాల్లో తేలుతున్నట్టుగా ఉండేసరికి కళ్ళు తెరిచి చూసి అలానే ఉండిపోయింది. విక్రాంత్ తన్నెత్తుకొని తీసుకువెళుతున్నాడు. ఎప్పటి వరకు బాధతో వచ్చిన కన్నీరు ఇప్పుడు ఆనంద బాష్పాలుగా మారి తన చెంపలపై నుంచి జారి విక్రాంత్ చేతిని తాకుతున్నాయి. తడి తగలడంతో ఏంటా అని సుధని చూస్తే తననే చూస్తూ ఉంది. విక్రాంత్ కూడా సుధని చూసి చూపు తిప్పుకోలేకపోయాడు. అలా వాళ్ళిద్దరిని చూసిన భానుమతి, భగవంతుడా, ఇన్ని రోజులకి నా మొర విన్నావా తండ్రి అంటూ, చాలు ఈ జన్మకి ఆనందం చాలు స్వామి, నా మనవడు తల్లిదండ్రుల ప్రేమంటే ఏంటో కూడా తెలియకుండా పెరిగాడు. వాడికొచ్చే భార్య అయినా తనకి అందరి ప్రేమను పంచే అమ్మాయి రావాలని ఎంతో ఆశపడ్డాను. నువ్వు సుధ రూపంలో నా అన్ని బాధలకి సంతోషాన్నిచ్చేశావు అని అక్కడ గోడకి ఉన్న బాబాగారి ఫోటోకి నమస్కరించింది. సుందరి, ఇదేంటే ఎక్కువ సంతోషపడితే కంటి చూపు దెబ్బతింటుందా ఏంటి? నాకు నా మనవడు మనవరాలు సరిగ్గా కనిపించడం లేదు అంది భానుమతి. ఆ మాటకి భానుమతి మొహం చూసిన సుందరి, అయ్యో అమ్మగారు, ముందు మీరు కళ్ళజోడు తీసి కళ్ళు తుడుచుకోండి, అప్పుడు సరిగ్గా కనిపిస్తారు అంది. అవునే, నేను అసలు ఈ విషయమే గమనించలేదు సుమి అని అప్పుడు కళ్ళు తుడుచుకొని చూసి, సరే పద, కొద్దిసేపు వాళ్ళిద్దరినీ అలా వదిలేద్దాం అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. విక్రాంత్ తీసుకెళ్లేటప్పుడు సుధ చీర తలుపుకి తగులుకొని వీళ్ళు లోపలికి రాగానే డోర్స్ ఆటోమేటిక్గా లాక్ అయిపోయాయి.
సుధని బెడ్ మీద పడుకోబెట్టిన విక్రాంత్ తన పైనుంచి అస్సలు లేవడు. అమాయకమైన తన కళ్ళు, అందమైన ఆ మోము, అదురుతున్న పెదవుల్ని చూస్తూ ఉండిపోయాడు. విక్రాంత్ బరువుగా ఉండడంతో పాపం సుధ చాలాసేపు చూసి చూసి, ఏమండి ప్లీజ్ లేవరా, చాలా కష్టంగా ఉంది అంది. అప్పటికి గాని తెలివిలోకి రాలేదు విక్రాంత్. వెంటనే పైకి లేస్తుంటే విక్రాంత్ చైను సుధ తలకి చిక్కుపడ్డంతో లేచేవాడల్లా మళ్ళీ సుధపైన పడ్డాడు. పడ్డంతోనే తన పెదవులు సుధ పెదవులు టచ్ అయ్యాయి. ఆ క్షణం ఇద్దరికీ తెలియని ఏదో ఫీలింగ్. మెదడు వద్దని వారిస్తుంటే మనసేమో కావాలని మారం చేస్తుంది. పైకి చెప్పకపోయినా ఇద్దరికీ ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ. మరి విక్రాంతు ఎందుకు సొత్తు అంత కోపంగా ఉన్నాడో మీకు ముందు ముందు తెలుస్తుంది. ప్రేమని మనం నోటితో చెప్పకపోయినా మన మనసు మాత్రం దాన్ని గుర్తిస్తుంది. టచ్ అయిన ఆ పెదవుల్ని వదిలిపెట్టడం విక్రాంత్ వల్ల కావడం లేదు. అలా తనపై ఉండే సుధ కళ్ళల్లోకి చూసేసరికి తను సిగ్గుతో కనురెప్పలు వాల్చేసింది. సుధ తన అంగీకారం కూడా తెలపడంతో ఇక విక్రాంత్ ఆ ముద్దుని కంటిన్యూ చేశాడు. ఆమె పెదవుల్ని లాక్ చేసి అమృతం దొరికినట్టుగా ఆస్వాదిస్తున్నాడు. సుధ కూడా తనకి సహకరిస్తూ అతని చుట్టూ చేతులు వేసి ఒక చేతిని విక్రాంత్ జుట్టులోనికి పోనిచ్చి నిమురుతూ ఉంది. ఇద్దరూ ఇన్ని రోజులు దాచుకున్న ఇష్టాన్ని, వారి కోరికల్ని ఆ ముద్దు ద్వారా తెలియజేసుకుంటున్నారు. విక్రాంత్ ఓ పక్క ముద్దు పెడుతూనే మరో పక్క సుధ నడుముని ప్రెస్ చేస్తూ ఉన్నాడు. విక్రాంత్ చెయ్యి నడుముని తాకగానే సుధ శరీరం అదుపు తప్పుతోంది. అలా ఇరవై నిమిషాల పాటు సాగిన వారి తొలి ముద్దుకి బన్నీ రాకతో బ్రేక్ పడింది. తలుపు చప్పుడు విని స్పృహలోకి వచ్చిన ఇద్దరూ ఒకరినొకరు చూసుకొని మొహాలు తిప్పుకున్నారు. సుధ సిగ్గుపడుతూ తలదించుకొని తన చీరని సరిచేసుకుంది. విక్రాంత్ తలుపు తీయగానే బన్నీ వచ్చి తన దగ్గర కూర్చొని, అమ్మా నీకు ఈ రూమ్ నచ్చిందా అని అడిగాడు. హో మామూలుగా కాదు నాన్న, పిచ్చి పిచ్చిగా నచ్చింది తెలుసా అని విక్రాంత్ వైపు ఓరగా చూస్తూ చెప్పింది. తను అలా ఇష్టంగా తన వైపు చూస్తుంటే విక్రాంత్ మాత్రం తప్పు చేశానన్న భావంతో ఉండిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంతలోనే మారిపోయిన అతని ప్రవర్తనని చూసి ఆశ్చర్యపోయింది సుధా. విక్రాంత్ తన గదిలోకి వెళ్ళి బెడ్ పైన కూలబడి ఛ అనుకుంటూ జుట్టులోకి చేతులు పోనిచ్చి, అసలెలా నేను తనతో ఇలా ప్రవర్తించాను? ఇన్ని రోజులు తనకి గ్రానీకి కూడా అనుమానం రాకుండా జాగ్రత్తగా ఉన్న నేను ఇప్పుడు ఎందుకని కంట్రోల్ తప్పాను? అసలు ఇప్పుడు నా గురించి సుధ ఏమనుకుంటుంది? తనని ఎలా ఫేస్ చేయాలి అని ఆలోచిస్తూ తల నొప్పిగా ఉండడంతో ట్యాబ్లెట్ కోసం పక్కనే ఉన్న వార్డ్ బోర్డ్ ఓపెన్ చేశాడు. ట్యాబ్లెట్ తీసుకొని అందులో ఉన్న ఫోటోని చూసిన తన కళ్ళు ఎర్రగా మారిపోయాయి.
అది అనామిక, విక్రాంత్ కలుసున్నప్పుడు తీయించుకున్న ఫోటో. ఎంత ప్రేమగా ఉండే తనతో. కానీ అదంతా తనని బాధ పెట్టడానికని తెలిసిన తర్వాత గుండె పగిలేలా ఏడ్చాడు తను. ఎన్ని రోజులు కేవలం గదికి మాత్రమే పరిమితమై చీకట్లో ఉండిపోయాడు. బన్నీ వచ్చిన తర్వాతే మళ్ళీ వెలుగులోకొచ్చి బాధ్యతల్ని స్వీకరించాడు. గతం మొత్తం కళ్ల ముందు కనిపించగానే ఒక్కసారిగా కన్నీళ్లు ఉబికి వచ్చాయి. వాటిని తుడుచుకొని ఫోటోని మళ్ళీ అక్కడే పెట్టేశాడు. ప్రేమతో కాదు, తను చేసిన మోసం అనుక్షణం గుర్తుండేలా. సుధా ఆ ఫోటోని చూస్తే ఏమనుకుంటుందో. బన్నీ సుధ దగ్గరే కబుర్లు చెప్తూ నిద్రపోయాడు. అనామిక ఆఫీసు నుంచి ఇంటికొచ్చేసరికి ఇల్లంతా చీకటిగా ఉండడంతో లైట్ ఆన్ చేసింది. తన తల్లి సుమతి అక్కడే కూర్చొనుంది. ఏంటమ్మా చీకట్లో ఒంటరిగా కూర్చొనున్నావు, లైట్స్ వేయొచ్చుగా అనంది. నువ్వు మా జీవితాల్లో మిగిల్చింది చీకటే కదమ్మా అంది సుమతి. అబ్బా అమ్మా, రాగానే మొదలు పెట్టావా? అయినా రోజు నాకు ఈ టార్చర్ ఏంటమ్మా, ఇంటికి రావాలంటేనే విసుగొచ్చేస్తుంది అనంటూ సోఫాలో కూలబడింది. నీకు ఇంటికి రావడానికి అలా ఉంటే నాకు బయటికి వెళ్ళడానికి ఇంకెలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు అంది. అమ్మా ప్లీజ్, ఇప్పుడు మళ్ళీ క్లాసెస్ మొదలు పెట్టకు, తల బద్దలైపోయేలా ఉంది, కాఫీ కావాలి. అయినా పనివాళ్ళందరూ ఎక్కడా, ఎవరూ కనిపించడం లేదు అంది. నువ్వంటే ఒంటరి పక్షివి, ఎప్పుడొచ్చినా నిన్ను అడిగేవారు అనేవారు ఉండరు. కానీ వాళ్ళలా కాదమ్మా, పెళ్ళి, పిల్లలు, బాధ్యతలు ఉన్నాయి. చేసే పనికన్నా అవే ముఖ్యం వాళ్ళకి. అందుకే డ్యూటీ టైం అయిపోగానే వెళ్ళిపోయారు అంది. అబ్బబ్బా, ఏంటి నీ గొడవ, రోజు రోజుకి ఎక్కువైపోతుంది. అమ్మాయి ఆఫీసులో అంత కష్టపడి ఇంటికొస్తుంది, నువ్వేమో దానికి ఏం కావాలో చూడకుండా ఇలా దాని బుర్ర తింటున్నావు అని విసుక్కున్నాడు అనామిక తండ్రి గోపాలరావు. హా, నా మాటలు మీకు విసుగ్గానే ఉంటాయి. ఒక్కసారి నలుగురిలోకి వెళ్ళి చూడండి ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారో అని కన్నీళ్లు పైట చెంగుతో తుడుచుకుంటూ అంటుంది. అనామిక పైకి లేచి, ప్లీజ్ అమ్మా, నీకు మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒక్కటే, నేను నా కోసం మాత్రమే బ్రతుకుతాను. వాళ్ళేమనుకుంటున్నారో వీళ్ళేమనుకుంటారో అని పట్టించుకుంటూ బ్రతకడం నా వల్ల కాదు. నువ్వెన్నిసార్లు చెప్పినా, నా ముందు ఇలా మెలోడ్రామా ప్లే చేసినా నా సమాధానం ఇదే అంది.
డ్రామానా? నీకోసం నేను పడుతున్న బాధ నీకు డ్రామాలా కనిపిస్తుంది కదా. పచ్చకామెర్లు వచ్చిన వాళ్ళకి లోకమంతా పచ్చగా కనిపించినట్టు డ్రామాలాడే నీకు అందరూ అలాగే కనిపిస్తారులే అంది సుమతి కోపంగా. అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాను నా దగ్గర ఆ ప్రస్తావన తీసుకురావద్దని. అయినా సరే నువ్వు మళ్ళీ మళ్ళీ అదే ఎందుకు మాట్లాడుతున్నావు అంది అనామిక కోపంగా. ఏంటి అరుస్తున్నావు? నువ్వు చేసిన నిర్వాకమేగా నేనంటున్నాను. నిజాన్ని ఒప్పుకోకుండా కోపంతో తప్పించుకోలేవు. ఆ అబ్బాయిని ప్రేమించాను అని చెప్పడం డ్రామా కాదా? అతనంటే ఇష్టం ఉన్నట్టు నటించి నీ వెంట తిప్పుకున్నావు, అది డ్రామా కాదా? చివరికి పెళ్లి కాకుండానే అతని బిడ్డకి తల్లివి కూడా అయ్యావు కదే. కనీసం బిడ్డను చూసైనా మారతావనుకుంటే వాణ్ణి తీసుకెళ్లి పారేస్తానన్నావు. అప్పుడే అర్థమైంది నేను కన్నది కూతుర్ని కాదు, ఒక మనసులేని బండరాయినని అంది సుమతి. సుమతి అని కోపంగా అరిచాడు గోపాలరావు. అరవకండి, మీరరిస్తే భయపడేవాళ్ళు ఎవరూ లేరిక్కడ. అయినా దీన్నిలా తయారు చేసిందే మీరు కదా. కూతురికి మంచేదో చెడేదో చెప్పాల్సిన మీరే దాన్ని గాలికి వదిలేశారు. దానికి మీ కూతురు ఫ్రీడమ్ అని పేరు పెట్టి దాని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంది. చూడమ్మా, నేను ఒక్క మాట అడుగుతాను, సమాధానం చెప్పు. నువ్వింత కష్టపడి మన ఆస్తిని పెంచుకుంటూ వస్తున్నావు, దేనికోసం? ఎవరికోసం? మా తర్వాత నువ్వున్నావు, నీ తర్వాత ఎవరున్నారు? ఎవరికోసం ఇదంతా? నువ్వు రాగానే నీకు సేవలు చేసే సర్వెంట్స్ తప్ప నిన్ను ప్రేమగా పలకరించే మనుషులున్నారా నీ జీవితంలో అంది. వాళ్ళమ్మ మాటలకి ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది అనామిక. తను సైలెంట్గా ఉండడంతో దగ్గరికి వెళ్ళి, చూడు తల్లి, నేనేం చెప్పినా నిన్నెన్నన్నా నీ మంచి కోసమేరా. ఇప్పుడు ఈ టైంలో నీకేమీ అర్థం కాదు, కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఏదైనా సమస్య వచ్చినప్పుడే తెలుస్తుంది నువ్వు ఒంటరివని. ఆడపిల్ల ఎంత ఎత్తు ఎదిగినా చివరికి భార్యగా తల్లిగా మారినప్పుడే తనకి అసలైన గౌరవం. ఏ నేను చదువుకోలేదా? మా నాన్నకి ఆస్తి లేదా? అయినా సరే నేను మీ నాన్నని పెళ్లి చేసుకొని ఎందుకు ఈ ఇంటికి వచ్చాను? ఎందుకంటే ఆడదానికి అదే అసలైన గుర్తింపు. నా మాట వింతల్లి, జరిగినవన్నీ మర్చిపోయి ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించు. నువ్వేం పోగొట్టుకున్నావో నీకే తెలుస్తుంది. నా బాధ అర్థమవుతుంది అంది సుమతి. సరేనమ్మా, నువ్వు చెప్పినట్టే మారడానికి ప్రయత్నిస్తాను. కానీ ఇప్పుడు మాత్రం కాఫీ తేవా నిజంగానే చాలా హెడేక్ వస్తుంది అంది భుజం పైన వాలుతూ. అయ్యో అవునా తల్లి, ఇప్పుడే తెస్తానుండు అని పరుగు పరుగున వెళ్ళింది కిచెన్లోకి. ఆమె వెళ్ళగానే తన తండ్రొచ్చి పక్కన కూర్చుంటూ, ఏంటి బేబీ నిజంగానే జరిగింది మర్చిపోతావా అన్నాడు. అని కన్నింగా నవ్వుతూ, నా గురించి తెలిసి కూడా మీరిలా ఎలా అనుకున్నారు అంది. మరి మీ అమ్మతో అలా మాట్లాడావు అన్నాడు. ఎందుకు డాడీ అమ్మతో గొడవ, మనం సైలెంట్గా ఉంటే తను కూడా సైలెంట్గా ఉంటుంది, లేదంటే డైలీ ఇలానే క్లాసులు పీకుతూ బుర్ర తింటుంది. చూసావుగా, ఒక్క మాట ప్రేమగా మాట్లాడగానే ఎలా వెళ్ళిందో నా కోసం. అమ్మన్నట్టు నిజంగానే డ్రామాలు ప్లే చేయడం నాకు అలవాటైపోతుందేమో అంది. అది నా కూతురంటే ఇలా ఉండాలి. ఒక్క క్షణం నేనే షాక్ అయ్యాను తెలుసా నువ్వు మీ అమ్మతో అలా మాట్లాడేసరికి అన్నాడు. That is Anamika daddy. నా గురించి పూర్తిగా తెలిసిన మీరే నమ్మారంటే ఇక మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటో. అయినా నేను ఎలా మారి అమ్మ చెప్పినట్టు చేస్తాననుకున్నారు? నా జీవితంలో ఉన్నది ఒకటే లక్ష్యం డాడ్, అది ఆ విక్రాంత్ పతనం అంది కోపంగా అనామిక. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని మూడో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలని కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. నాలుగో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.